మనోజ్ వర్కర్స్తో మీ ఓనర్ పాత ఓల్డ్ మ్యాన్ కాబట్టి మిమ్మల్ని ఇంకా పనిలో ఉంచుకున్నాడు. కానీ మీరు కనీసం ఒక చిన్న సోఫా కూడా జరపలేకపోతున్నారు. అందుకే మిమ్మల్ని పనిలో నుంచి తీసేస్తున్నాను అని అంటాడు. నేను బాగా యంగ్స్టర్స్ని తీసుకున్నాను పనిలోకి అని అంటుంటే అప్పుడు ఆ వర్కర్స్ ఉండి మేడం మీరైనా సార్తో చెప్పొచ్చు కదా అని రోహిణితో అంటే అప్పుడు రోహిణి అవును మనోజ్ ఈ నెలంతా అయినా ఉంచుకోవచ్చు కదా అని అంటే అప్పుడు ఆ వర్కర్స్ అక్కర్లేదు మేడం, మళ్ళీ నెల తర్వాత అయినా మమ్మల్ని తీసేస్తారు కదా పనిలో నుంచి, మీరు ఒక మూడు కుటుంబాలని నడి రోడ్డు మీద నిలబెట్టారు, ఆ పాపం ఊరికే పోదు అని అంటారు. సరే సార్, మాకు వయసు అయిపోయింది అని మాత్రమే ఆలోచిస్తున్నారు, కానీ మాకు అనుభవం ఉంది ఈ ఫీల్డ్లో అని మీరు ఆలోచించలేకపోతున్నారు. ఈ పిల్ల బచ్చాలు మీకు ఏ విధంగా సహాయపడి మిమ్మల్ని ఏ విధంగా పైకి తెస్తారో మీకే అర్థమవుతుంది. పదండ్రా, మనము మనకి షాపులు కరువా పని కరువా, వీడికి ఇదొక్కటే షాపు, మనకు అలా కాదు కదా అని అంటుంటే అప్పుడు మనోజ్ రేయ్ మాటలు జాగ్రత్త అని అంటే అప్పుడు అతను ఏం చేస్తావు, ఏం బిక్కుంటావు, ఏం చేయగలవు మమ్మల్ని, నువ్వు మమ్మల్ని ఏం చేయలేవు అంటూ ఆల్రెడీ పనిలో నుంచి తీసేసావు కదా ఇంకేం చేయగలవు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో రోహిణి మనోజ్ ఇంటికొచ్చి గేటు దగ్గర నిలబడి అప్పుడు మనోజ్ చాలా టైర్డ్గా ఉంది అని అంటే అప్పుడు రోహిణి ఫస్ట్ రోజే అలసిపోయావా అని అంటే అందరితో మాట్లాడి మాట్లాడి చాలా టైర్డ్గా ఉంది అని అంటే నువ్వు ఇలా ఇంట్లోకి వెళితే అందరూ నీ మీద జోక్స్ వేసుకుంటారు అని అంటుంది. అప్పుడు మనోజ్ ఎవరేసుకుంటే నాకేంటి, ఎవరైనా ఏమైనా అనుకోని అంటూ ఇంట్లోకి రాబోతుంటే అప్పుడు ప్రభావతి ఆగండి ఆగండి, నేను లోపలికి పిలిచే వరకు మీరు రావద్దు, అక్కడే ఉండండి అని అంటుంటే అప్పుడు మనోజ్ అమ్మా నేను బాగా అలసిపోయానమ్మా అని అంటుంటే ఇంతలో బాలు వచ్చి అవును పాపం పని చేసి కుర్చీలు మోసి సోఫాలు మోసి ఫ్యాన్ కింద కూర్చోలేక ఏసీలో ఉండలేక పాపం బిడ్డ అలసిపోయాడు అని అంటుంటే అప్పుడు ప్రభావతి రే నువ్వు నోరు ముయ్యి, వాడు ఫస్ట్ రోజు పనికి వెళ్ళాడు కాబట్టి అలా అనిపిస్తుంది, లేదురా మనోజ్ నువ్వు అక్కడే ఉండు, ఎంతమంది దిష్టి తగిలిందో ఏంటో, ముందు దిష్టి తీయాలి అని అంటుంది. ఇంతలో శృతి వాళ్ళు అక్కడికి వచ్చి ఏం జరుగుతుంది ఇక్కడ అని అంటే అప్పుడు బాలు దిష్టి తీస్తుంది మాతృ మాతృమూర్తి అని అంటే ఎందుకు ఏం సాధించారని, ఏమైనా లక్షలు సంపాదించుకొచ్చాడా అని అంటుంటే అప్పుడు బాలు తీయమ్మా తీయి, బాగా తీయి, ఇన్ని రోజులు పాత షెడ్లో పడున్న టైర్ లాగా ఉన్నాడు, ఈ రోజే పనికెళ్ళాడు కదా అని అంటాడు. ఇంతలో ప్రభావతి దిష్టి తీసి మీనా ఇది బయట పడేద్దురా అని అంటే అప్పుడు బాలు రాదు అని అంటాడు. అప్పుడు ప్రభావతి నేను నిన్ను అడిగానా అని అంటే అప్పుడు బాలు నేను కూడా నీకు చెప్పలేదు, నువ్వు దిష్టి తీసావు కాబట్టి నువ్వే పాడేసిరా, నా భార్యకి అంటుకుంటే ఆ దిష్టి నేను పడేయనీయను అని అంటే అప్పుడు ప్రభావతి నీకు కుళ్ళు బాగా పెరిగిపోయిందిరా అని అంటుంది. ఇంతలో సత్యం వచ్చి ఏంటి ఏం జరిగింది అని అడుగుతుంటే అప్పుడు బాలు ఒక దున్నపోతు బురదలో పొరద పొర్లొచ్చిందంట, దాన్ని బురద మొత్తం కడుగుతుంది అని అంటుంది. ఇంతలో ప్రభావతి దిష్టి తీసి సరేలేరా మీరైతే లోపలికి వెళ్ళండి అని తనే పారేయడానికి వెళ్తుంది. అప్పుడు మనోజ్ సోఫాలో కూర్చొని రేయ్ రవి వాటర్ తీసుకురారా, శృతి ఫ్యాన్ ఎయ్యి, ఏంటి ఇంతలా ఉక్కబోస్తుంది అని అంటూ ఉంటాడు. ఇంతలో బాలు ఉండి ఏంట్రా ఎక్స్ట్రాలు చేస్తున్నావు, అవన్నీ మీ వైఫ్కి చెప్పొచ్చు కదా, ఒక్కరోజు నువ్వు షాప్కి వెళ్ళొస్తేనే అందరూ వర్కర్స్లా కనిపిస్తున్నారా నీకు అని అంటుంటే అప్పుడు రోహిణి ఎవరు ఏమీ చెయ్యక్కర్లేదు నేనే చేస్తాను అని అంటుంది. ఇంతలో సత్యం ఏంటి వీడు ఒక్కరోజుకే ఇలా డీలా పడి పడిపోయాడు అని అంటుంటే అప్పుడు బాలు మ వీడు ఇంతమంది దగ్గర మాట్లాడే ఇలా అయిపోతే అమ్మ ఇంకెలా అయిపోవాలి, రోజు డబ్బింగ్ చెప్పే డబ్బడమ్మ ఇంకెలా అయిపోవాలి అని అంటుంటే అప్పుడు శృతి నాకు అలవాటైపోయిందిలే అని అంటుంది. ఇంతలో బాలు ఉండి వీడు ఏసీలో కూర్చొని ఇలా అయిపోయాడు, అన్ని సంవత్సరాలు నాన్న ఆ బస్ సీట్లో కూర్చొని రాత్రనక పగలనక కష్టపడి ఏనాడు అలసిపోయాను అని అనలేదు, తలనొప్పి అని కూడా అనలేదు అని అంటాడు. అప్పుడు సత్యం ఏ పనైనా మన భార్య మన పిల్లలకి అన్నం పెట్టేది, నా భార్యను బాగా చూసుకోవడానికి నాకు ఇదే దారి అని ఆ పనిని ఇష్టంగా చేస్తే మనకు అసలు అలసటనే అనిపించదు. నేను రాత్రిళ్ళు డ్యూటీ చేసి తెల్లవారుజామున ఇంటికొచ్చి మీ అమ్మ పక్కల పడుకొని సేద తీరి ప్రశాంతంగా ఫీల్ అయ్యేవాడిని. నాకు మా నాన్న ఉన్నాడు కదా, తిండికి బట్టకు బుక్స్కు ఏ లోటు లేదు అని మీ కళ్ళల్లో ఆ ధైర్యం నాకు కనిపించేది. వీళ్ళ కోసమే కదా నేనేం చేసినా అని నాకు నేనే మళ్ళీ సర్ది చెప్పుకొని మళ్ళీ పనికి వెళ్ళేవాడిని. చేసే పని బరువుగా అనిపించకుండా బాధ్యతగా ఇష్టంగా చేస్తే అది మనకు ఎలాంటి ఇబ్బంది కలిగినట్టు అనిపించదు అని అంటుంటే అప్పుడు మీనా మీరు నిజమే చెప్పారు మామయ్య, అలిసిపోయి వచ్చిన భర్త భుజాల మీది బరువు భార్యకి మాత్రమే తెలుస్తుంది అని అంటుంటే అప్పుడు బాలు కానీ మా అమ్మకి మాత్రం తెలీదు, ఏంటి అలా చూస్తున్నావు, ఊరికే నోరేసుకొని పడిపోవడం కాదు, అన్నేళ్ళు కష్టపడ్డ మా నాన్న కష్టాన్ని ఆ లక్షలు మింగినోడు ఎత్తుకెళితే వాడికే మళ్ళీ దిష్టి తీస్తున్నావు, కానీ మా నాన్నని తక్కువ చేసి మాట్లాడి వాడిని ఎక్కువ చేసి మాట్లాడావంటే అని ప్రభావతి మీదకి పోతూ ఉంటే అప్పుడు మీనా ఏమండి మీరు ఆగండి అంటూ బాలుని లాక్కుని ఇంట్లోకి తీసుకువెళ్ళిపోతుంది. ఇంతలో రోహిణి ఉండి వీళ్ళు మనల్ని చూసి ఓర్వలేకపోతున్నారండి పదండి అంటూ లోపలికి వెళ్తారు. ఇంతలో ప్రభావతి సత్యంతో ఏమండి నేనేమైనా తప్పుగా మాట్లాడానా అని అంటే అప్పుడు సత్యం అది నీ మనసుకే తెలియాలి అంటూ లోపలికి వెళ్ళిపోతాడు. ఇంతలో మనోజ్ నిద్రపోతూ ఉంటే అప్పుడు రోహిణి వచ్చి మనోజ్ ఏంటి పడుకున్నావు, బాలు వచ్చి మళ్ళీ గొడవ చేస్తాడు, మన రూమ్ వాళ్ళకి ఇవ్వాలి కదా అని అంటుంటే అప్పుడు మనోజ్ మన రూమ్ వాళ్ళకివ్వడం ఏంటి అని అంటుంటే అప్పుడు రోహిణి ఏం చేస్తాం బామ్మగారు చెప్పారు కదా అని సరే ఆ సంగతి తర్వాత వచ్చి తిందువురా అని అంటుంటే అప్పుడు మనోజ్ ప్లీజ్ రోహిణి చాలా టైర్డ్గా ఉంది నన్ను పడుకోనివ్వు అని అంటూ కిందకి వెళ్ళిపోతుంది. ఇంతలో ప్రభావతి ఉండి రోహిణి వాడు రాలేదేంటి నువ్వు ఒక్కదానివే వచ్చావు అని అంటే పడుకొనున్నాడత్తయ్య అని అంటుంది. అప్పుడు బాలు ఏంటి ఇంకా పడుకొని ఉన్నాడా అని అంటే అప్పుడు రోహిణి ఆయన బాగా అలసిపోయొచ్చాడు, అది మీకు కనిపించటం లేదా అని అంటుంటే అప్పుడు ప్రభావతి అది కాదమ్మా, వాడు భోజనం చేయలేదు కదా, అలా తినకుండా పడుకుంటే వాడికి నీరసం వస్తుంది, వెళ్ళి పిలుచుకురా అమ్మా అని అంటుంటే సరే అత్తయ్య అని అంటుంది. అప్పుడు బాలు త్వరగా తీసుకురా పార్లరమ్మ, నాకు నిద్రొస్తుంది అని అంటే సరే అలాగే తీసుకొస్తాను, నువ్వు అరవకు అంటూ వెళ్తుంది. కింద బాలు వాడు ఇలా రాడు, అదే నేను పడుకొని ఉంటే నువ్వు ఇలాగే మాట్లాడేదానివా, వాడికి ఇలా కాదు వాణ్ణి అంటూ కోపంగా పైకి వెళ్తూ ఉంటే అప్పుడు ప్రభావతి మీనాలు ఏంటండి అలా చేస్తున్నారు, ఆగండి వస్తాడు అంటున్నా వినకుండా బాలు పైకి వెళ్ళి డోర్ కొడుతూ ఉంటాడు. డోర్ కొడుతూ రే ఒక్కరోజుకే అలసిపోయినోడా బయటికి రారా అని అంటుంటే అప్పుడు మీనా ఏమండి మీకు దండం పెడతానండి, దీన్ని పెద్దగా చేయకు, ఆయన అలసిపోయాడు అంటున్నాడు కదా, మనం బయటే పడుకుందాం ప్లీజ్ అండి పదండి అని అంటూ ఉంటుంది. ఇంతలో రోహిణి డోర్ తీసుకొని ఏంటి అని అంటుంటే అప్పుడు బాలు వాడిని లేపి త్వరగా బయటికి రమ్మను, నాకు నిద్ర వస్తుంది అంటే కుదరదు, ఆయన అలసిపోయి పడుకున్నాడు లేవటం లేదు అని అంటుంటే అప్పుడు బాలు ఉండి నిద్రపోయే వాళ్ళని లేపొచ్చు కానీ నటించే వాళ్ళని ఎలా లేపాలో నాకు బాగా తెలుసు, నువ్వు తప్పుకో అని అంటుంటే ఇంతలో సత్యం వచ్చి ఏంటి ఏమైంది అని అంటుంటే అప్పుడు బాలు చూడండి నాన్న, మీరు చెప్పిన మాటే వాడు వినకుండా నడుచుకోవటం లేదు, ఇప్పుడు మేం కదా నాన్న రూమ్లో పడుకోవాల్సింది, మరి వాడు కావాలనే నిద్ర నటిస్తున్నాడు అని అంటుంటే అప్పుడు ప్రభావతి నీ మొహం రా నీ మొహం, వాడు వచ్చినప్పటి నుంచి అలసిపోయి నీరసంగా ఉండి పడుకున్నాడు, ఏమండి మీరు చూశారు కదా మాట్లాడరేంటి అని అంటుంటే ఇప్పుడు సత్యం ఉండి ఇందులో చెండాలమేముంది, ఒక వారం వాళ్ళకి రూమ్ ఇవ్వాలని డిసైడ్ చేశాం కదా, బాలుని రెచ్చగొట్టడమే కాకుండా వాడు ఇంకా ఆ గదిలోనే పడుకోవడం ఏంటి అని అంటుంటే అప్పుడు బాలు అదే నాన్న వాడు కావాలనే లేయడం లేదు, ఈ పార్లరమ్మ కావాలనే డోర్ వేసింది, వాడిని నువ్వు లేపుతావా నేనే వెళ్ళి ఈడ్చి బయటపడేయాలా అని అంటుంటే అప్పుడు ప్రభావతి రే యాగరా అని అంటూ ఏమే వాడు అంత రౌడీలా ప్రవర్తిస్తుంటే వాడు చోద్యం చూస్తున్నావు అంటే నీకు గదిలోనే పడుకోవాలనుంది కదూ అని మీనాని తిడుతుంది. అప్పుడు మీనాకి కోపం వచ్చి ఏం మాట్లాడుతున్నారు మీరు, కళ్ళు కనిపించటం లేదా లేదా చెవులు వినిపించటం లేదా, నాకేం సంబంధం లేదు, మీరు మీరు తేల్చుకోండి, అంత ధైర్యం ఉండే ఉంటే మీరే ఆపుకోండి, నాకేం సంబంధం లేదు అని కోపంగా ఉంటుంది. అప్పుడు సత్యం రేయ్ వాడు నిజంగానే అలసిపోయి పడుకున్నాడేమో లేరా ప్రభా, నువ్వు వెళ్ళి మనకి హాల్లో చాప వెయ్యి, రే బాలు నువ్వు మీనా ఆ గదిలో పడుకోండి, రోజు ఈ గొడవలొద్దురా అని అంటుంటే అప్పుడు ప్రభావతి చాలా నీకిప్పుడు కడుపు చల్లగా ఉందా అంటే నన్ను మీ నాన్నని బయటికి పంపించేస్తున్నావు, ఏం చేస్తాం మా కర్మ ఇలా తగలడింది అని అంటుంటే అప్పుడు సత్యం నాటకాలాడకుండా డ్రామాలు చేయకుండా వెళ్ళి చాపతైపో అని అంటాడు. అప్పుడు బాలు నాన్న నువ్వు బయట పడుకోవటం ఏంటి, నేను మీనానే బయట పడుకుంటాంలే అంటూ మీనాని తీసుకొని వెళ్ళిపోతాడు. అప్పుడు సత్యం నువ్వు మామూలు ఆడదానివి కాదు, వాడు వయసులో ఉన్నాడు, చి నీకు ఈ మాత్రం బుద్ధి కూడా లేదు అంటూ కోపంగా వెళ్ళిపోతాడు. ఇంతలో ప్రభావతి రోహిణితో వాడే వెళ్ళి హాల్లో పడుకుంటానన్నాడు కదా, పీడా పోయింది, ఇక మీరు వెళ్ళి ప్రశాంతంగా పడుకోండి అని రోహిణితో చెప్తుంది. ఇంతలో బాలు మీనాతో సారీ మీనా అని అంటుంటే అప్పుడు మీనా మీ సారీలు నాకేం అక్కర్లేదు అని అంటుంటే అప్పుడు బాలు ఇన్ని రోజులు పార్కులో పడుకున్నాడు, ఒక్కరోజు పనికి వెళ్ళి అలసిపోయాను అంటున్నాడు, కావాలనే నాటకాలు ఆడుతున్నాడు. మా నాన్నగాని రాకపోయి ఉంటే వాటిని బయటికి ఈడ్చి పడేసి వాడిని, ఇప్పుడు చూడు నిన్ను కింద పడుకోబెట్టాల్సి వచ్చింది అని అంటుంటే అప్పుడు మీనా నేను కిందెక్కడ పడుకున్నాను, పైనే కదా పడుకున్నాను, నాకు ఇక్కడే బాగుంది అని అంటుంటే అప్పుడు బాలు నువ్వు వాళ్ళని వెనకేసుకురాకు, వాళ్ళు ఇదంతా కావాలనే చేస్తున్నారు, మా అమ్మని చూసావు కదా, పార్లరమ్మ వాళ్ళు అందరూ ఒకటే అని అంటుంటే అప్పుడు మీనా ఉండి ఎందుకు మీరు బాధపడుతున్నారు అని అంటే అప్పుడు బాలు అంటే మన దగ్గర డబ్బు లేదనే కదా నువ్వు పూలు అమ్ముకుంటావు, నేను కారు నడుపుకుంటాననే కదా, మా అమ్మ కూడా అంతే మనల్ని చిన్న చూపు చూస్తుంది అని అంటుంటే అప్పుడు మీనా ఉండి డ్రైవర్గా చేయడం మీకు నామూషిగా ఉందా, మీరు ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారా అని అంటే అప్పుడు బాలు లేదు, మన పని మనకు దైవంతో సమానమని మా నాన్న చెప్తూ ఉంటాడు. నువ్వు కష్టపడి పని చేస్తున్నావు, నేను కష్టపడి పని చేస్తున్నాను, ఎవరో ఏదో అన్నారని మనమెందుకు బాధపడాలి అని అంటుంది. ఏమండి ఇక మీరు దాని గురించి ఆలోచించకండి, గదిలో ఫ్యాను ఏసీలు మాత్రమే ఉంటాయి, ఇక్కడ చల్లగాలి వెన్నెల అంతకు మించి నా పక్కన మీరుంటారు, నాకు ఇదే చాలు, నాకు ఇక్కడే మీ పక్కనే బాగుందండి, పడుకోండి అంటూ చెప్తుంది. పడుకొని గది మన ఈ ప్రపంచంలో ప్రశాంతంగా పడుకునే వాళ్ళు ఎవరో తెలుసా అని అంటుంటే అప్పుడు బాలు తెలుసు, వాడి కింద పడుకున్నాడు కదా అని అంటాడు. కాదు, ఉన్న దానిలోనే తృప్తిగా పడుకునేవాడు, మనకు ఆ తృప్తి ఉంది, అది చాలు, ఇంకా పడుకోండి అని చెప్తుంది. ఇంతలో మీనా కాఫీ తీసుకొచ్చి మామయ్య కాఫీ అంటూ ఇస్తుంది. అప్పుడు ప్రభావతి ఏయ్ మనోజ్కి పైకి తీసుకువెళ్ళి ఇవ్వు అంటే మీనా పలకకుండా వెళ్తుంటే ఏంటే ఆ పొగరు అని అంటే అప్పుడు మీనా నేను వెళ్ళి ఇవ్వను, అవును ఇవ్వను అని అంటుంది. అప్పుడు ప్రభావతి ఆ ఏంటి ఎంత పొగరే నీకు అని అంటుంటే అప్పుడు మీనా నా మొగుడికి నేనిస్తా, అత్తమామలుగా మీకిస్తా, రవి శృతిలు చిన్నవాళ్ళు కాబట్టి వాళ్లకు ఇస్తా, మీ పెద్ద కొడుకుకి పెళ్లి కాలేదా పెళ్ళాం లేదా, ఇక నుంచి వచ్చి వాళ్ళనే తీసుకువెళ్ళమనండి అని అంటుంది. అప్పుడు ప్రభావతి ఏమండి చూసారా చూసారా ఎంత పొగరుగా మాట్లాడుతుందో అని అంటే అప్పుడు సత్యం కాపురానికి వచ్చిన ఇన్నేళ్ల తర్వాత నా కోడలు ఇప్పుడే కరెక్ట్గా మాట్లాడింది, శభాష్ మీనా ఇలాగే ఉండు అని సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇదేంటి ఇంట్లో మీరే గొడవలు సృష్టించేలా ఉన్నారు అని ప్రభావతి సత్యం అంటే అప్పుడు సత్యం అదంతా తర్వాత నీ కొడుకుకు షాప్కు టైం అవుతుంది, వెళ్ళి ముందు నిద్రలేపు అని అంటాడు. అప్పుడు ప్రభావతి వాడు ఎప్పుడో లేచి షాప్కి రెడీ అయి ఉంటాడు అని అంటుంటే మీనా నవ్వుతుంది. ఇంతలో రోహిణి అక్కడికి వస్తుంది. ఏమ్మా నిద్ర లేచారా అని అంటుంటే అప్పుడు రోహిణి లేదు అత్తయ్య, ఆయనను పొద్దున్నుంచి ఎంత లేపినా లెగట్లేదు అని అంటుంటే మీనా నవ్వుతూ ఉంటుంది. ఇంతలో సత్యం ఎప్పుడో లేచి రెడీ అయ్యుంటాడు అన్నావు అని అంటుంటే ఇంతలో ప్రభావతి షాప్కి వెళ్ళాలి కదమ్మా వెళ్ళి లేపు అని అంటుంటే మీనా నవ్వుతూ లోపలికి వెళ్తుంది. అప్పుడు రోహిణి చిచి అందరికీ నవ్వులాటైపోయింది అంటూ తను కూడా లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడు ప్రభావతి చూసారా అది ఎలా నవ్వుతుందో అని అంటే ఇప్పుడు మీనా నవ్వుతుంది అన్నది కాదు, ఇన్ని రోజులు పార్కులో దున్నపోతులా పడుకున్నాడు, ఇప్పుడు షాప్ పెట్టిన తర్వాత అయినా లేవాలి కదా, ఇలాగే పడుకోవాలా, వాడికి బాధ్యత లేదా అని అంటూ ఉంటే ఇంతలో రవి శృతిలు వస్తారు. చూడు వాడికంటే చిన్నవాళ్ళు ఆల్రెడీ రెడీ అయి వెళ్తున్నారు. అప్పుడు శృతి అదేంటి ఇంకా లేవలేదా మనోజ్ వాళ్ళు అని అంటుంటే అప్పుడు ప్రభావతి రేయ్ మీరంటే చిన్న చిన్న షాపులరా, వాడిది పెద్ద షాపు, దానికి దీనికి పోలికేంటి అని అంటుంటే ఇంతలో శృతి హోటల్ అంటే మీకు అంత చిన్న చూపేంటాంటీ అని అంటుంటే అప్పుడు ప్రభావతి తప్పించుకుంటూ ఆ సరే సరే నేను వెళ్ళి వాడిని నిద్రలేపాలి అంటూ వెళ్తుంది. అప్పుడు రవి చూసావా నాన్న శృతి ప్రశ్నకి జవాబు చెప్పలేక వెళ్ళిపోయింది అని అంటే అప్పుడు సత్యం నేను అడిగే ప్రశ్నలకు కూడా సమాధానం చెప్పలేక అలాగే వెళ్ళిపోయింది లేరా, ఇప్పుడు చూడురా మాతృమూర్తి సినిమా ఓపెన్ అవుతుంది అంటూ పైన మనోజ్ బెడ్రూమ్లోకి అందరూ వెళ్తారు. అప్పుడు ప్రభావతి మనోజ్ తలని తన ఒడిలో పెట్టుకొని నాన్న మనోజ్ లేరా నాన్న షాప్కి టైం అవుతుందిరా నాన్న లేరా అని అంటూ ఉంటే అప్పుడు సత్యం ఏ ఏం చేస్తున్నావే నువ్వు అని అంటుంటే పాపం బాగా అలసిపోయాడు కదండి, గట్టిగా లేపితే వాడికి ఇబ్బంది కలుగుతుందని ఇలా లేపుతున్నాను అని అంటుంది. అప్పుడు సత్యం సంకనెత్తుకొని తిప్పవే, వాడిని ఎల్కేజీ చదివినప్పుడు కూడా ఇలాగే లేపేదానివి, ఇప్పుడు వాడికి పెళ్ళయింది షాప్ పెట్టుకున్నాడు. ఏమ్మా రోహిణి మీ నాన్న ఇందుకేనా అన్ని లక్షలు పంపించింది, ఇంతకాలం నువ్వు మీ అత్తయ్య ఇలా వెనకేసుకురావడం వల్లే వాడు ఇలా తయారయ్యాడు. అప్పుడు రోహిణి ఏ మనోజ్ లై అని కోపంగా అంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. Thank you friends.